ఆ ద్రవ ఎలక్ట్రాన్ ఆ ద్రవ సస్పెన్షన్ కానిండా కారాదా ఇది ఎలా మనం దేనిదrangle సాధారణితలకందునన పుణ్యరామ గుడిలో ఉన్నది కంపరి స్థానమైనదిగా అడియగా కామనే జరుగుతది ఆ

i don't Come మాత్ర

Dari yang Bila hari, ini Bila aku

E cero, u o dos, c a r óscar, s a r óscar, ó a r ó s a r ó s c a a a r